హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మధుబాల సిస్టరు మాకు వెతుక్కుంటూ వచ్చారు. ఏలూరు నుంచి వచ్చారు. బళ్ళార జాబ్ చేస్తుంది. ఒక్క ఆడపిల్ల అయి ఉండి ఇంత దూరం వచ్చింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you sister.
నాకు కూడా మిమ్మల్ని చూడటం చాలా హ్యాపీగా ఉంది అక్క. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు వర్క్స్ వల్ల. ఇన్స్టాగ్రామ్ ద్వారా అందరికీ ఆవిడకి వచ్చిన ఎవరైనా హెల్ప్ చేస్తే ఆ హెల్ప్ ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరికీ హెల్ప్ చేస్తుంది. నాకు ఒక్క మాట అంది ఏంటంటే, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నాకు నలుగురు పిల్లలతో ఊర్లో ఉన్న పిల్లలందరూ నా పిల్లలు అని చెప్పింది అక్క. ఏంటంటే ఊర్లో అందరి కోసం వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, నాకు ఎవరికి నాకు వేరే వాళ్ళు హెల్ప్ చేసిన ఆ హెల్ప్ నేను తీసుకున్న ఆ హెల్ప్ ఇక్కడున్న పిల్లలందరికీ చేస్తుందంటే హ్యాట్స్ ఆఫ్ you అక్క. మీరు నా inspiration. Thank you so much.
College పిల్లలకైతే నోట్ బుక్స్ తీసుకొచ్చారు, అవి కూడా పంచుతాము పిల్లలకి, స్కూల్ పిల్లలతో సహా సామాన్ తీసుకొచ్చారు. సిస్టర్ గారు అయితే చాలా దూరం నుంచి నోట్ బుక్స్ మోసుకొని తీసుకొచ్చారు. చాలా thank you sister. Note books తో పాటు పెన్స్ పెన్నులు కూడా తీసుకొచ్చింది.
బాగా చదువుకోండి, స్కూల్కి వెళ్ళి బాగా చదువుకో, సరేనా? ఏమైనా హెల్ప్ కావాలంటే నాకు కాల్ చేయండి.
పెన్నులు కూడా నీకు రెండు.
All the best. మంచిగా నర్సింగ్ కంప్లీట్ చేసి జాబ్ చేయి, సరేనా? స్కూల్కి వెళ్తున్నారుగా, బాగా చదువుకోండి, సరేనా?
అవును మేడం. అవును మేడం.
బాగా చదువుకుని మీరు కూడా సీతకులాగా హెల్ప్ చేయండి అందరికీ. అందరికి కాకపోయినా ఒక్కరికైనా హెల్ప్ చేయండి, సరేనా?
అలాగే.
చేస్తారా?
చేస్తాను.
ఓకే, ఆల్ the best. బాగా చదువుకోండి. మీరు కూడా సీతకులాగా హెల్ప్ చేయండి అందరికీ. అందరికి కాకపోయినా ఒక్కరికైనా హెల్ప్ చేయండి, సరేనా?
అలాగే.
చేస్తారా?
చేస్తాను.
Okay, all the best.
ఏటి అవుతారు చెప్పండి? టీచరా, డాక్టరా, పోలీసా?
పోలీసా లేకపోతే సీతకులాగా ఏం చేస్తారు చెప్పండి?
ఏదో హెల్ప్ చెప్పండి, ఏదో ఒకటి.
టీచర్ అవుతాను మేడం.
గుడ్ బాయ్, బాగా చదువుకోండి, సరేనా?
నువ్వేటవుతావు?
పోలీసు.
నువ్వు నువ్వేటవుతావు మహేష్?
ఓ వీడు పోలీస్. చేయండి మీరు. అక్క అక్క నా నెంబర్ అక్క దగ్గర ఉంటుంది, ఒకసారి చేపిస్తే నా వంతు నేను ఏమైనా హెల్ప్ చేస్తాను మీకు. ఓకే.